కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ, కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ. దొర ఏందిరో వాని పీకుడేందిరో, దొర ఏందిరో వాని పీకుడేందిరో, జాలిం కోన్ రే ఉస్కా జులుం క్యా రే, జాలిం కోన్ రే ఉస్కా జులుం క్యా రే. ఇది మన తెలంగాణ సాయుధ పోరాట ఆ మహానుభావుల యొక్క గొప్ప చరిత్ర. ఆనాటి గొప్ప చరిత్ర అంతా కూడా ఇట్లా పదకోశాలతో, అంటే ఒక పదకోశాలతో విజృంభించి కొడవళ్ళు చేతులు పట్టి దొర అహంకారానికి, దొర దురాగతానికి ఆ కొడవళ్ళు పట్టి సమాధానాలు చెప్పినాయి. ఆ సమాధానాలు చెప్పిన ఆ మహానుభావులు నేలని నమ్ముకున్న కొమరం భీం లాంటి వాళ్ళు, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు. నాకు విపరీతమైన ఇష్టం చాకలి ఐలమ్మ గారు అంటే. ఎంత ఇష్టం అంటే ఒక సామాన్యురాలు, ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక సామాన్యురాలు, తన మీద దొర పెత్తనం, తన మీద దొర పెత్తనం, దురాగతం, ఆ పన్నులు వసూలు చేసి ఆ జులుం, ఆనాటి ఆ వీరవనిత, ఆనాటి వీరవనిత తను ఆ వరిచేనికి వాడిన ఆ కొడవళ్లతో ఆ దొర మీద తిరగబడింది. ఒకసారి చూడండి, ఒక సామాన్యురాలు అసామాన్యురాలిగా ఆ దొర దురహంకారానికి కొడవలితో సమాధానం చెప్పింది. ఆ విప్లవము రాష్ట్రమంతటా అంటుకొని అగ్గి రాజేసింది, దురగాతాలపై అగ్గి రాజేసింది. ఒకసారి చాకలి ఐలమ్మ చరిత్ర ఈ నేటి సమాజంలో ప్రతి మహిళ చదవాలి. ప్రతి మహిళ ఆ చాకలి ఐలమ్మ చరిత్రని అవపోసన చేసుకోవాలి, అవగతం చేసుకోవాలి. ఎందుకంటే ఈ వీరనారుల చరిత్ర, ఈ వీరనారి చరిత్ర చదివేటప్పటికీ ఈనాటి కాలం మహిళలకి వాళ్ళ లోపల వీళ్ళ యొక్క పోరాట పటిమ, వీళ్ళ యొక్క పోరాట పటిమ కాస్తంత కూడా అవగాహనకు వచ్చిన నేటి మహిళలు ఈ ఆధునిక ప్రపంచంలో ఈ వీళ్ళ సందర్భంలో ఏర్పడే ఈ ఈ వీళ్ళ అంటే వీళ్ళ చుట్టూ ఏర్పడే ఈ దురాఘాతాలన్నిటి మీద కూడా వీరికి ఒక ధైర్యం వస్తుంది నేటి సమాజంలో ఉండే మహిళలకి. కాబట్టి మన తెలంగాణ సాయుధ పోరాటంలో ఉండే ఇలాంటి మహావీరనారులకు అందరికీ కూడా, అలాగే చాకలి ఐలమ్మ గారు, మరొకసారి వారిని గుర్తు చేసుకుంటూ చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ వీర మహిళకి ఘనమైన నివాళి ఈరోజు నేను మనస్ఫూర్తిగా అర్పిస్తూ ఉన్నాను. అలాంటి వీరనారీమణులు మళ్ళీ ఈ కలియుగంలో మళ్ళీ పుట్టాలని, అలాంటి వీరనారీమణులు ఎందుకు ఆదర్శప్రాయులుగా మళ్ళీ మారాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటా ఉన్నాను. అట్లాగే రాష్ట్రంలో ఈరోజు ఒక దొర దురహంకారానికి బీసీల ఉద్యమాన్ని